హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి హిందూ మహాగణపతి అండి. ఇది కర్ణాటకలోనే Chitradurgaలో చాలా అంటే చాలా ప్రత్యేకము. ఇక్కడ వచ్చేసి గణపయ్య మరి ఎందుకో కానీ తెలియదు కానీ ఇక్కడ ప్రతి ఇయర్ కూడా చాలా అంటే చాలా జనాలు అయితే వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ 21 రోజులు పూజనైతే స్వామివారికి చేస్తారు. ఆ తర్వాతనే 21 రోజుకి నిమజ్జనం అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మంటపాన్ని కూడా చాలా అంటే చాలా బాగా అలంకరణ అయితే చేశారు. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు స్వామివారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. చూసారా లైన్ అయితే ఎంతమంది ఉన్నారో. మనకు దగ్గరికి వెళ్తే వీడియో తీసుకోవడానికి అయితే లేదండి, అందుకనేసి నేను ఇక్కడి నుండి చూపిస్తున్నాను. మనకు మన ఇండియాలోనే ఇది రెండో ప్లేస్ అని కూడా చెప్పవచ్చండి. ఫస్ట్ ముంబై తర్వాత సెకండ్ ప్లేస్ ఇదే అంటారు. ఇక్కడ అంత ప్రత్యేకము గణపతి. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారు గరుడ వాహనం పైన దర్శనం అయితే ఇస్తున్నారు. ఇంకా చూడాలనిపిస్తుంది కానీ మనకైతే ఇక్కడైతే ఒక్క నిమిషం కూడా నిలబడనివ్వటం లేదు. ఇంకా అలా చూస్తూనే వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, ఆ బుజ్జి గణపయ్య ఎంత చక్కగా ఉన్నారో స్వామివారైతే. ఇక్కడ గణపతిని నిమజ్జనం రోజు చూడాలండి, చాలా అంటే చాలామంది వస్తూ ఉంటారు ఈ గణపయ్యని చూడడానికి. ఎక్కడెక్కడ ప్రజలు చాలా దూరం నుంచి కూడా చాలామంది వస్తూనే ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, హిందూ మహాగణపతి మహోత్సవము అనేసి ఇక్కడ బయట కూడా మండపాన్ని అయితే ఇలా అలంకరణ చేశారు. అలాగే ఇక్కడ పిల్లలకు కూడా మనం ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుందండి. అలంకరణ కూడా చాలా బాగా చేశారు. ఇక్కడ ప్రతి ఇయర్ కూడా చాలా ప్రత్యేకము. ప్రతి సంవత్సరము ఎన్నో వేల మంది జనాలు వస్తూనే ఉంటారు. ఇంకా అసలు నిమజ్జనం రోజైతే తప్పకుండా చూడాలి. కానీ ఆ రోజు ఇది వచ్చేసి ఫ్రంట్లో అండి, స్టార్టింగ్లో అయితే ఇలా అలంకరణ చేశారు, డెకరేషను. ధర్మశ్రీ మంటపాన్ని కన్నడలో అయితే రాశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది ఈరోజు గణపతిని చూసి. మాతో పాటు మీ వేరే వారికి కూడా చూపించాలనేసి ఇలా వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ శ్రీరాముడు కూడా ఎంత చక్కగా ఉన్నారో. అలాగే ఇటువైపు అయితే హనుమంతుని, ఆంజనేయ స్వామిని కూడా అలంకరణ చేశారు. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పిల్లలకు కూడా ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ కూడా చాలా బాగా పెట్టారు. అలాగే ఫ్లవర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Next video.